రైట్, డిఎస్పి ఉంటారు, ఇన్స్పెక్టర్ ఉంటారు. సో ఇన్వెస్టిగేషన్ అలాగే వెళ్తుంది. ఎనీ సీరియస్ కేసు ఇన్వెస్టిగేషన్ ఒక ఎస్ఐ ఎవరో చూడరు, పైనుండే సిఐ ఒక సూపర్వైజర్ ఉంటారు, అండ్ పైనుండే డిఎస్పి ఉంటారు, పైన ఎస్పీ గారు ఉంటారు. ఇంకా అవసరమైకుంటే ఐజీ గారు కూడా రివ్యూ చేస్తారు కేసు. ప్రతి కేసుని ఎవ్రీ మంత్ రివ్యూ జరుగుతుంది.
సార్, ఎఫ్ఎస్ఎల్కి ఏం పంపించారు?
ఎఫ్ఎస్ఎల్కి ఇప్పుడు కలెక్ట్ చేసినవన్నీ మెటీరియల్, షర్ట్ ఉంది, ఆయన బ్యాగ్, బండి తాలూకా స్క్రాచ్ మార్క్స్కి ఎంఈ ఇన్స్పెక్టర్కి పంపిస్తాము. అతను ఇది బండి ఎలా ఉంది, అక్కడ స్క్రాచ్ మార్క్స్ కూడా ఉన్నాయి, వచ్చాడు కదా ఎంఈ, ఆయన ఒక సర్టిఫికేట్ ఇస్తారు. బండి ఫిట్నెస్ ఉందా లేదా ఆ సర్టిఫికేట్ ఇస్తారు. There are there are so many things.
Sir, shirt మీద boot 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 mark
Sir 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 sir
Yes,
ఏదో
sir sir ఇప్పుడు Car car number అవన్నీ ట్రేస్ అవుట్ చేస్తారు
One by one.
definitely.
Main car hit and run case
ఆ కారు ఆ టైం ఆ టైంలో వెళ్ళినటువంటి ఒక ఐదారు వెహికల్స్ తీసుకొని ఐదారు వెహికల్స్ ఏ టోల్స్ నుంచి పాస్ అయ్యాయి. We have got advanced technology. మా దగ్గర గత వన్ మంత్లో we have acquired very good technology. D G గారు వచ్చిన తర్వాత చాలా అడ్వాన్స్డ్ అనమాట. దాంట్లో ఎవ్రీ వెహికల్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా ఎన్ని టోల్ గేట్స్ పాస్ అయ్యింది, ఎక్కడెక్కడ ఇవన్నీ వస్తాయి.
సార్, స్పాట్లో చెక్క ముక్కలు రక్తపు మరకలతో ఉన్నట్టుగా ఆ ప్రచారం జరుగుతుంది.
పాస్
వీడియో కూడా ఒకటి.
అవి కూడా కంట్రోల్స్. ఆ కంట్రోల్స్ కూడా మట్టిలో పడిన బ్లడ్, వుడ్ వుడ్ మీద పడిన ఏదున్నా కలెక్ట్ చేస్తారు. అది ఎవరి బ్లడ్, అక్కడ ఏమున్నాయి అన్నీ కలెక్ట్ చేశారు. దానికి ఒక ఇన్స్పెక్టర్ ఉంటారు, పోలీస్ ఎవ్రీ ఎస్పీ దగ్గర trained inspector, F P inspector. His name is Moses. His name is Moses.
Sir, ఇప్పుడు ప్రైమరీగా మీరు ఏం చేశారు సార్?
sir, ఇప్పుడు షర్ట్ మీద
సార్ సార్ ప్రైమరీగా ఇప్పుడు వెహికల్ అలా పొగ పొగస్తూ వెళ్ళిపోయింది కదా, జారిపోయి. మీ మీ విచారణలో ప్రాథమికంగా ఏమి నిర్ధారించారు?
అది అనలైజ్ చేయాలా, కారు కారు రావాలా, కారును పట్టుకోవాలి, అతన్ని అతని వెహికల్ ఫిట్నెస్ చూడాలి, ఇవన్నీ చూడాలి. It is to be seen. నేను నిర్ధారించలేను. ఇంకా రెండు మూడు ఎంఈ ఇన్స్పెక్టర్తో మాట్లాడాలా, కారు ఎక్కడ డెంట్ ఉందా, కారు వెళ్ళింది దానికి ఒక డెంట్ ఉంటుంది, డెంట్ మార్కు ఎంఈ ఇన్స్పెక్టర్ చూస్తారు, ఇంపాక్ట్ ఏంటి
అంటే మీరు ఆ కారు సస్పెండ్ చేస్తున్నారు
చూడాలి, లారీలు కార్లు అన్నీ చూడాలి.
బుల్లెట్ బుల్లెట్
హెల్మెట్ హెల్మెట్ కూడా ఇంజురీస్ పైన ఎలా ఉంటాయి? హెల్మెట్ కూడా
అందుకే
ఏమండి అది ఇంజరీస్. ఇప్పుడు ప్రైమ్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఎలాగా వచ్చింది అన్నది తెలుస్తుంది.
సార్, ఈరోజు పాస్టర్స్ ఒకటి ఆరోపిస్తున్నారు, బుల్లెట్ బాడీ మీద పెట్టేసి ఉంది అని చెప్పేసి.
సార్, అలా
అది వాస్తవం సార్?
బాడీ అదే ఉపయోగం అలా పరిచయం పట్టుకొచ్చారంటే పట్టుకెళ్ళాలి.
అది బండి కావాలి.
Now this all ఇప్పుడు ఇప్పుడు వెళ్ళింది అలాగా చూసాం మనం. తర్వాత ఏం జరిగింది, మార్నింగ్ ఏం పోస్ట్, ఫోటోలు గట్రా తీసి
సార్, పోస్ట్ మార్టం ఇవన్నీ ఓకే సార్. అంటే ప్రాథమికంగా మన పోలీసులు బాడీ మీద ఏమేమి గాయాలు ఉన్నాయని చేశారు
prima facie prima facie establishment. Now post mortem report రావాలి. నెక్స్ట్ ఇవన్నీ ఎగ్జామిన్ చేయాలి. ఫర్దర్గా అతను ఎవరెవరితో మాట్లాడారు తీయాలి, అతని అసోసియేట్స్తో మాట్లాడాలి. మేము అప్పుడు we can speak out what
sir.
Okay sir, shirt మీద
exact.
ఒకటి.
బాబు, మీరు చెప్పింది నాకు అర్థమైంది, మీరు చూస్తున్నారు.
అది ఏమైనా ఉందా సార్? అది ప్రచారం జరుగుతుంది సార్.
షూ మార్క్ పడింది, ఆ షర్ట్ ఇప్పుడు పంపిస్తున్నాం. We are sending it to F S L. నేను I'm not expert in this. You see, ఇన్వెస్టిగేషన్లో blood D N A, blood sample అన్నీ కూడా అనలైజ్ చేస్తారు. ఎక్కడ? విజయవాడలో ఆర్ఎఫ్ఎస్ఎల్కి they will analyse, collect చేసినవన్నీ పంపిస్తారు. ఈ
సార్ ఆయన
సార్, డాగ్ స్క్వాడ్ అవి తీసుకెళ్లారు కదా, ఏమన్నా ఐడెంటిఫై చేస్తారు?
డాగ్ స్క్వాడ్ అయితే ఇటు లేదు, ఇటు పోలేదు, అక్కడే ఉంది.
సార్ ఆయన హైదరాబాద్ నుంచి బుల్లెట్ మీద ఎందుకు రావాల్సి వచ్చింది? బంధువులు ఏం చెప్తారు?
అదే ఎగ్జామిన్ చేద్దాం. అది ఇక్కడ ఇక్కడ ప్రచారానికి ఆయన కొన్ని ప్రచారం చేయాల్సిన ప్రాంతాలకు వెళ్ళాల్సి ఉంది.
అంటే మీకు ప్రాథమిక కాదు సార్, అంత అంత పలుకుబడి ఉన్న ఒక పాస్టర్, అంటే ఆయన క్యాడర్ ఉందంటున్నారు, చుట్టూ చాలా మంది బౌన్సర్లు అది ఉన్నారు
కార్లో రావచ్చు కదా.
అదే మీరు మీరు అడుగుతున్న మీలాగే అయ్యో ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా సోషల్ మీడియాలో వ్యక్తులు ఇవన్నీ అడుగుతున్నారు.
అంటున్నారు, బైక్ మీద ఎందుకు రావాలి సార్? అంటే బంధువులు అడుగుతారు కదా సార్, భార్యను కానీ వాళ్ళ పిల్లల్ని కానీ అడిగినప్పుడు మీరు
అదే ఇప్పుడు వాళ్ళు కూడా they are in shock.
Sir ఆయన హైదరాబాద్ నుంచి
వాళ్ళని ఐసోలేట్
సార్ హైదరాబాద్ నుంచే బైక్ మీద వచ్చారు సార్.
వస్తున్నారా, విజయవాడ నుంచి వస్తున్నారా?
హైదరాబాద్ నుంచే వచ్చినట్టుగా మనకు చెప్తున్నారు.
కాల్ డేటా విశ్లేషించారండి ఇంకా లేదా?
సార్, ఆయనకు వారం రోజుల నుంచి థ్రెట్ ఉందని చెప్పి భార్య
అది కూడా వెరిఫై చేస్తాం.
అంతకుముందు ఆయన మాట్లాడారు.
we all బాబు, it is open. నువ్వు కూడా వచ్చి ఆయనకి థ్రెట్ ఉంది సార్ ఇలాగంటే అది కూడా తీసుకుంటాం. ఏం ఆధారం?
సోషల్ మీడియాలో పోస్ట్ చేశారంట కదా ఆయన.
అంటే యాక్చువల్ గా ఇక్కడ ప్రీచింగ్ అవి ఏం లేవు ఆయనకి. ఇక్కడ యాక్చువల్ గా సొసైటీస్ కూడా ఏం లేవు.
ఎస్, ఇప్పుడు చూడండి, ఇంక్వెస్ట్ అయ్యింది, పంచులు అయ్యింది. This is primary ఏదైతే ఉందో ఎక్సర్సైజ్ అయింది. రేపటి నుంచి రామ్మోహన్ గారిని ఎగ్జామిన్ చేస్తారు, అతని భార్యని ఎగ్జామిన్ చేస్తారు, ఆ రోజు వచ్చిన విఆర్ఓని ఎగ్జామిన్ చేస్తారు, ఎంఆర్ఓని ఎగ్జామిన్ చేస్తారు, అందరినీ ఎగ్జామిన్ చేస్తారు. We examine each and every person. ఎవరెవరైతే మా దగ్గరికి వచ్చి అనుమానాలు వ్యక్తం చేశారో వారందరినీ నోటీస్ సర్వ్ చేసి we ask them to give evidence. మీకేం తెలుసో చెప్పండి, ఎవరైనా ఉన్నా కూడా మన
కాల్ డేటా ఏమైనా స్వీకరించారండి?
Last call phone phone handover చేసుకున్నారు కదా, లాస్ట్ కాల్ ఎవరితో మాట్లాడారు?
రామ్మోహన్ అదే చెప్పాను కదండి, అందుకే డిటెక్ట్ అయింది. ఆయన ఎవరో ఎలా తెలుసు?
ఫైనల్ గా ఈ క్రైమ్
టీం ఎవరు లీడ్ చేస్తారు సార్? ఈ టీం ఎవరు లీడ్ చేస్తారు?
దేవకుమార్ గారిని D S P Kovvur is leading.
Main అంత కారు.
Right అండి.
Okay sir.
So దీంతో పాటు నేను చెప్పేది ఒకటే, ఇలాంటి సందర్భాలని అవకాశంగా తీసుకొని కొంతమంది సోషల్ మీడియాలో లేకపోతే మిగిలిన ప్లాట్ఫామ్స్లో విపరీతంగా మత విద్వేషాలు రెచ్చగొట్టారు. బాగా సెంటిమెంట్ ఉంది అక్కడ. సో మత విద్వేషాలు రెచ్చగొట్టాలని చాలా రకాలైనటువంటి పోస్టులు పెడుతున్నారు. అది చాలా చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య. ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. అలాగే రాజకీయంగా కొంత మైలేజ్ తీసుకోవాలని కొంతమంది, which is that is also not correct. మనందరం కూడా రేపు మంచి రాజమండ్రిలో బతకాలి, మంచి ఆంధ్రప్రదేశ్లో బతకాలి, మంచి ఇండియాలో బతకాలి.
దానికి పోలీస్ మాకున్న శక్తి మేర we are trying our level best. Media కూడా చాలా సందర్భాల్లో మాకు సహకారం అందించారు. బట్ అందరికీ చేసేది అపీల్ ఒకటే, చట్టం కళ్ళు మూసుకొని ఏదో ఏమి అందరూ అందరూ మాట్లాడుకుంటుంటే ఊరుకోదు. We are observing whoever is posted what, ఇవన్నీ అనలైజ్ చేస్తాము. ఏం జరుగుతుందో కూడా అనలైజ్ చేస్తాము. దాంట్లో ఎక్కడ డెరగేటరీ కానీ చిన్నది ఉంటే చట్టపరమైనటువంటి చర్యలు ఆయనకి, ఎందుకంటే అలాంటి ఎలిమెంట్స్ని కానీ మనం కంట్రోల్ చేయకపోతే, మనందరము ఓపెన్గా డిస్కస్ చేస్తున్నాం ఈరోజు. మీ అందరూ అందరికీ వాక్ స్వాతంత్రం ఉంది, అందరికీ అడిగే ఇది ఉంది. బట్ ఎక్కడో ఉంటాడు ఆయన, ఢిల్లీ అవతల ఉంటాడు ఆయన, ఇక్కడ ఒకటి పోస్ట్ చేసి పెడతారు.
సార్, మెడిసిన్ విద్యార్థిని
సార్, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి రిలేటెడ్ వీడియోస్ ఏ నెంబర్ పెట్టాలి మన ఎవరు చెప్పాలి? నెంబర్ ఏమైనా ఉందండి?
Devakumar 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 D S P and north D S P ఉన్నారు, నార్త్ శ్రీకాంత్ అని డైరెక్ట్ రిక్రూట్. ఎవరు అయినా సరే మత విద్వేషాలు, కుల విద్వేషాలు, ఏమండి ప్రజల మధ్యన ద్వేషాలు క్రియేట్ చేయడానికి చేసి మైలేజ్ పొందాలా దీన్ని, ఏమి ఇది it is not correct procedure. So we are going to seriously punish.
Sir, medicine విద్యార్థి
కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఇలాంటి మతపరమైనటువంటి ఇంటర్వ్యూలు చేస్తారు.
మీరు కొన్ని మీరు నాకు ఇవ్వండి, you give a, మేము కూడా వాచ్ చేస్తాం, మాకు లిస్ట్ ఇవ్వండి, what they are doing at at what stitch. మేము ఆ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారికి మాకు లీగల్ అడ్వైజర్స్ ఉంటారు, వారికి ఇస్తాము. అది చట్ట పరిధిలో ఏం మాట్లాడుతున్నారు, చట్ట పరిధి దారి ఏం మాట్లాడుతున్నారు, we will register the case, we will charge the case. అవసరం అనుకుంటే ఆ క్రైమ్ రిమాండ్ చేసేటటువంటి క్రైమ్ అయితే రిమాండ్ కూడా చేస్తాం. బట్ అన్నెసరీగా we are working for the good of the society. సమాజం మధ్య
Sir, S P గారు, three years back, three or four four years back same ఇదే తరహా యాక్సిడెంట్ అక్కడ ఒకటి జరిగింది. వెంకటేశ్వరరావు గారు అని చెప్పి వాళ్ళ అబ్బాయి యాక్సిడెంట్ అంటారు, లేదా సస్పెక్టెడ్ డెత్ కూడా. అది ప్రమాదం కిందే తేల్చారు లాస్ట్. అప్పుడు పోలీసులు ఏంటన్నారు
హాట్ స్పాట్ ఉంటుందండి దీంట్లో, ఐరాడ్ అని ఉంటుంది, ఐరాడ్ యాప్ సెంట్రల్ గవర్నమెంట్, అక్కడ రిపీటెడ్గా అవుతున్నాయి ఎలక్షన్ యాక్సిడెంట్స్ అయితే కొన్ని సెవెంటీన్ టైమ్స్ అయిందంటే అక్కడ హాట్ స్పాట్ కింద పెడతాం. It will be examined by National Highway, R and B, collect.
అంటే Accident గురించి కాదు సార్ నేను చెప్తుంది. ఆ సరౌండింగ్ ఏరియాలో నాకు చాలా ఫోన్ కాల్స్ వచ్చాయి మాకు. ఈ అంటే గతంలో ఒక వ్యాన్ డ్రైవర్ ని ఒక వ్యాన్ డ్రైవర్ ని చంపేశారండి అక్కడ డబ్బుల కోసం.
Okay, then మీరు వ్యాన్ డ్రైవరు ఎలా చనిపోయాడు, ఈ కేసులో ఎలా చనిపోయారు, ఇవన్నీ కూడా స్టడీ చేయాలి.
ఆ, అదే అదే
ఆ ఇన్వెస్టిగేషన్ అప్పుడు కూడా ఇన్వెస్టిగేషన్ నడుచుంటుంది, అప్పుడు కూడా సిఐలు ఎస్ఐలు స్టడీ చేస్తారు. సిడి ఫైలు ఎవరు తప్పుగా సీరియస్ అఫెన్సెస్ తప్పుగా చాలా స్క్రూటినీ ఉంటుంది.
నైట్ టైం నైట్ టైం patrolling దానికోసమే.
We are going to take this point, మీరు చెప్పారు కాబట్టి నేను ఆ కేసు కూడా బయటికి తీస్తా, ఆ కేసు కూడా ఎలాగైందో చూస్తా. ఇది ఒక మా మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కదా, it is good for me.
Sir, నిన్న ఈ మెడికల్ విద్యార్థి
సార్, నిన్న బొల్లినేని ఏదో వచ్చిందని ప్రోగ్రెస్ విద్యార్థిని చనిపోయింది.
ఏది? డెఫినెట్లీ వస్తుంది. There is no issue. One or two డేస్లో it will come. So I request all of you to propagate.
Sir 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 last question. అంటే కారు గుద్దడం వల్లే బైక్ పక్కకు పోయిందని చెప్పేసి అంటున్నారు. అదే
అదిగో మీరు మీరు నన్ను కమిట్ చేస్తున్నారు బాబు, మీరు ఇదే తప్పు.
లేదు సార్. సార్
మీరు మీడియా అంటున్నప్పుడు నేను ఎంత రెస్పాన్సిబుల్గా ఉన్నానో మీకు అంతే రెస్పాన్సిబిలిటీ ఉంది.
అంటే నేననేది ఏంటంటే, అదే కారు ఏదైనా సరే వేరే మన టోల్ గేట్ దగ్గర ఉన్న వీడియోలో ఫాలో ఉన్నట్టు కానీ ఏదైనా కనిపించిందా అనేది నా డౌట్ రేజ్ అవ్వడం కోసం.
లేదు, అవన్నీ కలెక్ట్ చేస్తారు.
Okay,
Now we are focusing to identify the,
నిజంగా అదే జరిగి ఉంటే అదే కారు ఫాలో అవుతూ వస్తుంటారు కదా, అటువంటి వేరే టోల్ గేట్.
అందుకే మీకు చెప్తున్నాము, we are going to Vijayawada, ఫర్దర్గా హైదరాబాదు ఏమి ట్రాక్ ఉంది పట్టి అన్ని సీసీ కెమెరాలు ఎన్ని రూట్ ఉంటే అవన్నీ కూడా తీసుకుంటాం. The teams will
అంటే వాళ్ళ ఆయన అనేది ఏంటంటే ప్రీవియస్ గా అందులో హెడ్ హెడ్ ల్యాంప్ మధ్యలో ఎక్కడ హిట్ అయింది, అందుకనే ఇక్కడ ఏమో గ్లిట్ అవుతుంది అని అన్నారు కదా.
ఏదైనా తెలుస్తుంది కదా. ఇప్పుడు ఈ రెండు ఫుటేజ్ లాగే మిగిలిన ఫుటేజ్లు కూడా మనకి ఆన్సర్ చెప్తే science. There is a there is a principle called Locard. మా అందరికీ లోకార్డ్ ప్రిన్సిపల్ అనేది, క్రైమ్ ఎప్పుడు కూడా క్రిమినల్ కూడా ఏదో ఒక ఎవిడెన్స్ వదిలే వెళ్తాడు.
సార్, ఈ
సార్, మీ ఈ మెడికల్
అది
మధ్యకాలంలో హైవేల మీద పనుల వల్ల ఈ మధ్యకాలంలో హైవేల మీద పనుల వల్ల కంకర వదిలేయడం వల్ల తాజాగా బస్సు ప్రమాదం కానివచ్చు, కూలీలు చనిపోవడం కానివచ్చు, మాస్టర్ అది ఏ రకంగా జరిగినా కానీ వాటి మీద దృష్టి కేంద్రీకరించాలని ఓ అధికారులు
విద్యార్థికి సంబంధించి ఆరోపణలు ఎదుర్కొంటున్న
వర్కులు చేస్తుంటే ప్రాపర్ గా అక్కడ
కోరుతున్నారు సార్. అప్పటికప్పుడు వర్క్ లో ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అడ్డంగా పెట్టేయడం వల్ల, వన్ వే చేయడం వల్ల నాకు తెలిసి ఈ నెలలో దాదాపుగా ఎనిమిది మరణాలు జరుగుతాయి.
ఏమండి, దాంట్లో వైకేరియస్ లైబిలిటీ కింద కేసు కూడా బుక్ చేసాము ఏమి. So we are working with N H A I. Collector is very serious and I'm also very much serious. మీరు నాకు మీరు ఫీడ్బ్యాక్ పెట్టండి సార్, ఈ this road సైడ్లో దీనివల్ల ప్రమాదాలు అవుతున్నాయి, certainly I come and visit.
Sir, ఈ సార్, ఈ విద్వేషాలకు సంబంధించి ఇటీవల ధవళేశ్వరంలో కూడా ఫిర్యాదు చేశారు సార్.
ఏమండి, కేసు కట్టామండి, కేసు కట్టాము. We are going to notice. ఆయన ఎంతవరకు మాట్లాడింది పరిధి దాటి ఉందా లేదా కూడా we will ask public prosecutor as per next time వచ్చినప్పుడు we warning. ఈ
ఎస్పీ గారు, మీరు ఇప్పుడు ఎలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు సోషల్ మీడియాలో వచ్చే పోస్టుల మీద వార్నింగ్ ఇస్తారు. వాస్తవానికి వీళ్ళు నిజ నిర్ధారణ చేసుకోవడం లేకపోతే మీలాంటి వ్యక్తుల దగ్గర అఫీషియల్ వాయిస్ తీసుకుని కానీ మా వాళ్ళు ఎవరైనా, కానీ అంటే మా మా వాళ్ళు మా వాళ్ళకి చెప్తున్నారు తప్ప నిజంగా వాస్తవంగా వాళ్ళ మీద తప్పుడుగా చేసే వాళ్ళ మీద గట్టిగా చర్యలు లేవు.
అది వారి విజ్ఞత అండి. నూట నలభై కోట్ల మంది ప్రజలు ప్రతి ఒక్కరికి మొబైల్ ఉంది. మనము యాజ్ ఎ సిటిజన్ మనం చదువుకొని చెప్తున్నాను కదా, the other man's freedom starts at the end of our nose. నా ముక్కు చివర ఇంకో వ్యక్తి తాలూకా ఫ్రీడమ్ స్టార్ట్ అవుతుంది. అంటే నేను ఎంత జాగ్రత్తగా ఉండాలి, అంత జాగ్రత్తగా ఉండమని డెమోక్రసీ చెప్తుంది. సో అందరికీ అది కొంత టైం పడుతుంది. We are very young democracy.
Sir S P గారు,
ఈలోగా క్రైమ్లో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే చాలు.
ఎస్పీ గారు, సార్ కొత్తమూరు దగ్గర, కొత్తమూరు బ్రిడ్జి దగ్గర ఎక్కడ కూడా
You come personally to me, to my office, I will address that. Yeah,
Sir, అది హాస్పిటల్ ఇష్యూ అని చెప్తున్నారు.
ఆ, అతను అరెస్ట్ అయినా అయ్యాడండి. అక్యూజ్డ్ అరెస్ట్ అయ్యాడండి.
రేపు రేపు నేను మాట్లాడతాను, రేపు మాట్లాడతాను. డిఎస్పీ గారు is case certainly will do.